నా పేరు డి రవీంద్ర, నా కూతురు పేరు డి హప్సా తరుణం బాను. మాది అనంతపురం జిల్లా యాడికి గ్రామం. నా కూతురికి ఫిబ్రవరి ఐదో తారీఖున కొద్ది హెల్త్ ప్రాబ్లం వలన ఆయాసం రావడంతో స్థానికంగా తాడపత్రి హాస్పిటల్ నందు టూ డీ ఈకో ఈసీజీ చూపించడం, అక్కడ అమ్మాయికి హార్ట్లో హోల్ ఉందని స్థానిక డాక్టర్ చెప్పడంతో నాకు ఫ్యామిలీ డాక్టర్ అయిన Anantapuram Sainagar seventh cross Ridhi hospital doctor Vamsikrishna సార్తో సెకండ్ ఒపీనియన్కి రావడం జరిగింది. పాపను తీసుకొని సార్ కూడా two D echo E C G blood టెస్టులు అన్నీ చేసి సార్ కూడా సేమ్ ప్రాబ్లం ఉందని చెప్పడంతో పాటు సార్ గారు నాకు ఆల్రెడీగా ఫ్యామిలీ డాక్టర్గా ఉండటం వల్ల సార్ గారి సూచనలు సలహాల మేరకు డాక్టర్ సుదీప్ వర్మ సార్ గారిని మీరు కన్సల్ట్ కండి అని చెప్పి కిమ్స్ సవేరా అనంతపురం హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. సార్ గారి సూచనల మేరకు ఫిబ్రవరి పదమూడో తారీఖున సార్ ఇక్కడికి వస్తున్నాడని తెలిసి అక్కడ సుదీప్ వర్మ సార్ గారితో కన్సల్ట్ కావడం జరిగింది. సార్ గారు కూడా సేమ్ రిపీట్ ఇదే అంశాన్నే హార్ట్లో హోల్ ఉంది, తప్పక హోల్ బ్లాక్ చేయాలి అనడం జరిగింది. ఆ ఉద్దేశంతో మాకు వేసవి సెలవులు వచ్చిన తర్వాత వస్తామని చెప్తే సార్ సరే అన్నాడు. సార్కు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున కాల్ చేస్తే వస్తారేమో ఇక్కడికి హైదరాబాద్కి రండి, లేదంటే నేను కిమ్స్ సవేరా అనంతపూర్కి వచ్చినప్పుడు మీకు ఇంటిమేషన్ చేయిస్తాను, అక్కడికి వచ్చి ఈఎస్సీ ద్వారా చేయించుకోండి అన్నాడు. సార్ గారి యొక్క రిసీవ్ వల్ల, సార్ గారి యొక్క సూచనలు సలహాలతో ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మా పాపకు మధ్యాహ్నం ఒకటిన్నర పైన దిగ్విజయంగా ఆపరేషన్ పూర్తి చేయడం జరిగింది. సార్ గారు చాలా పాజిటివ్గా పేషెంట్తో అయినా సరే పేరెంట్స్తో అయినా సరే చాలా పాజిటివ్గా మంచి సూచనలు సలహాలు అన్నీ అందించడం జరిగింది. పాపకు ఈ హార్ట్ ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు మరొకసారి మా కుటుంబం తరఫున సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.